Gannavaram మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అరెస్ట్ అయ్యాడు. Gannavaram TDP ఆఫీస్ మీద దాడికి సంబంధించినటువంటి కేసులో అరెస్ట్ అయ్యాడు ఈయన. ఈ కేసు చాలా కాలంగా విచారణలో ఉంది. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ అయ్యాడు? దీని వెనక చిన్న నేపథ్యం ఉంది. అదేంటంటే, ఈ కేసులో TDP తరఫున కంప్లైనెంట్ సత్యవర్ధన్ అనేటువంటి ఒక డీటీపీ ఆపరేటరు TDP ఆఫీస్లో Gannavaram కార్యాలయంలో అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకి పోలీసులు విచారిస్తున్నారు ఈ కేసుని. ఈ కేసులో చాలామంది అరెస్ట్ చేశారు. వాళ్ళల్లో 44 మందికి నిన్ననే బెయిల్ కూడా వచ్చింది. అయితే 2 రోజుల క్రితం ఒక డెవలప్మెంట్ ఏం జరిగిందంటే, ఈ సత్యవర్ధన్ అనే అతను మళ్ళీ పోలీసులకి ఒక కంప్లైంట్ ఇచ్చాడు. అదేమిటంటే, ఈ వ్యవహారంలో నాకేమీ సంబంధం లేదు, నేను బలవంతం మీద ఈ ఫిర్యాదు ఇచ్చాను, Gannavaram TDP కార్యాలయం మీద దాడి జరిగింది అని, నాకు దీని గురించి ఏమీ తెలియదు అని. ఇదేమిటి ఈ ట్విస్ట్ అని చెప్పి చాలామంది ఆశ్చర్యపోయారు. కానీ తాజాగా తెలిసింది ఏమిటంటే, ఈ సత్యవర్ధన్ అనే ఇతను ఎస్సీ వర్గానికి చెందినవాడు, TDP కార్యాలయంలో పనిచేసేవాడు. ఇతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే ఈ మొత్తం కేసు విచారణ జరుగుతోంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా. ఇప్పుడు అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి, ఇదిగో ఈ రకంగా నాకేమీ సంబంధం లేదు, నాకేమీ తెలియదు ఈ దాడి గురించి అని బలవంతంగా చెప్పించారు అని పోలీసులు కనుక్కున్నారు. కనుక్కొని అతని దగ్గర నుంచి మళ్ళీ స్టేట్మెంట్ తీసుకొని ఇట్లా బలవంతం చేసి బెదిరించి ఇచ్చిన ఫిర్యాదుని వెనక్కి తీసుకునేట్టుగా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినట్టు పోలీసులు ప్రకటించారు. అందులో భాగంగా ఇప్పుడు వల్లభనేని వంశీని హైదరాబాదులో ఆయన My Home Bhuja అని చెప్పి ఒక పెద్ద అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ఉంది హైదరాబాద్లో, అక్కడి నుంచి అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్లారట. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఇవన్నీ పెట్టారు బిఎన్ఎస్ సెక్షన్లో. 140 బ్రాకెట్లో 1, 308, 351 బ్రాకెట్లో 3, రెడ్ విత్ 3 బ్రాకెట్లో 5, ఇవట సెక్షన్స్. యాక్చువల్గా Gannavaram TDP ఆఫీస్ మీద జరిగిన దాడిలో వల్లభనేని వంశీ A71గా ఉన్నాడు. అందువలనే ఇప్పటివరకు కూడా అతను అరెస్ట్ చేయలేదు. అయితే ఇప్పుడు ఈ కేసులో ఈ ట్విస్ట్ జరగడంతో సత్యవర్ధన్ని ఈ విధంగా కిడ్నాప్ చేసి ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో అతను హాజరయ్యేట్టుగా చేసి నాకు ఈ కేసుతో ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇప్పించారు, ఒక తప్పుడు వాంగ్మూలం ఇప్పించారు. ఇప్పుడు ఆయనే మళ్ళీ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో విజయవాడ అదనపు డీసీపీ కృష్ణాట, ఇతర సిబ్బంది వీళ్ళంతా హైదరాబాద్ వెళ్ళి వంశీని అరెస్ట్ చేశారు. ఆ పిక్చర్ను కూడా చూడొచ్చు. ఆయన అరెస్ట్ చేసినట్టుగా ఆయన భార్యకి నోటీసులు కూడా ఇచ్చారు. వంశీ మీద ఇది కాకుండా ఇంకా చాలా కేసులు ఉన్నాయట. బాపులపాడు మండలంలో TDP నాయకుడు వేములపల్లి శ్రీనివాసరావు షాపులను అక్రమంగా కూల్చివేసిన ఘటన, అందులో A2 అట. ఉంగుటూరు మండలం తేలప్రోలులో ఎన్నికల సమయంలో యార్లగడ్డ వెంకట్రావు మీద హత్యాయత్నం కేసట. అలాగే Gannavaram మాజీ పిఏసీఎస్ అధ్యక్షుడు కాసరనేని రంగబాబుపై దాడి కేసు, అట్లాగే హనుమాన్ జంక్షన్లో కూడా నకిలీ ఇళ్ల పట్టాల కేసు ఒకటి. ఇన్ని కేసుల్లో వంశీ నిందితుడిగా ఉన్నాడు ఆల్రెడీ. కానీ ఆయన ఇప్పుడు అరెస్ట్ చేసింది Gannavaram లో TDP ఆఫీస్ మీద దాడికి సంబంధించినటువంటి కేసులో. మొత్తంగా వల్లభనేని వంశీ తాను అరెస్ట్ కాకుండా చాలా కాలం నుంచి కూడా తప్పించుకోగలిగాడు రకరకాల కారణాల వల్ల. కానీ ఇన్నాళ్ళ తర్వాత ఒక అనుకోని ట్విస్ట్లో వంశీ అరెస్ట్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కృష్ణా జిల్లాలో చాలా యాక్టివ్గా TDP కి వ్యతిరేకంగా, ఎస్పెషల్లీ TDP నాయకులైన Chandrababu నాయుడు, లోకేష్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసినటువంటి ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల్లో వల్లభనేని వంశీ ఒకడు. ఆయనతో పాటు Kodali Nani కూడా ఉన్నాడు అనుకోండి. వాళ్ళ మీద కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఏమీ జరగలేదు వీళ్ళిద్దరి మీద కూడా. ఇన్నాళ్ళ తర్వాత మాత్రం వల్లభనేని వంశీ మీద ఈ Gannavaram ఆఫీసు దాడి కేసులో అరెస్ట్ చేశారు. అయితే ఇందులో బెయిల్ రావడం అంత కష్టమేమీ కాదు. బహుశా చాలా త్వరలోనే వల్లభనేని వంశీ బెయిల్ మీద బయటకు వస్తాడు ఈ కేసులో. ఇంకా ఏమైనా సీరియస్ కేసులు కొత్తగా పెట్టినా, లేకపోతే ఆల్రెడీ ఈయన మీద కొన్ని కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కేసులో మళ్ళీ కావాలి అనుకుంటే అరెస్ట్ చేసి జైల్లోనే కంటిన్యూ అయ్యేట్టుగా చేయొచ్చు. But otherwise this particular case మాత్రం అంత స్ట్రాంగ్ కేసు అని అనుకోవడం లేదు. బెయిల్ వస్తుంది కొద్ది రోజుల తర్వాత. కానీ ఒక్కసారైనా ఈయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళడం అనేది బహుశా తెలుగుదేశం పార్టీ కేడర్లో ఎంతో కొంత ఉత్సాహాన్ని అయితే నింపేటువంటి అవకాశం ఉంది.